నమస్తే, welcome to meta news. వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని గ్రహించిన పార్టీ నేతలంతా సర్దుకుంటూ ఉంటే ఉన్న కొద్దిపాటి నేతల మధ్య సఖ్యత లేక కేడర్ కకావికలమవుతుంది. కళ్యాణదుర్గం తరహాలోనే పెనుగొండలో కూడా గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయాయి. పార్టీ దారుణ ఓటమి తర్వాత కూడా పెనుగొండ వైసీపీ ఆధిపత్య పోరు ఒక రేంజ్లో కొనసాగుతుంది. నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇద్దరు మాజీ మంత్రులే శంకర్ నారాయణ వర్సెస్ ఉషశ్రీచరణ్ మధ్య అంతర్యుద్ధంలో అధిష్టానం తలపట్టుకుంటుందట. పెనుగొండ నాదంటే నాదంటూ ఆ ఇద్దరు పట్టుబడుతున్నారు. ఇప్పటికే రెండు వర్గాలుగా చీలిపోయి కేడర్ లీడర్లు నువ్వెంత అంటే నువ్వెంత అంటూ కయ్యానికి కాలు దూవుతున్నారు. ఎన్నికల ముందు నుంచే రచ్చ మొదలైన ఓటమి తర్వాత అది మరింత పీక్స్కి చేరుకుంది. పెనుగొండను వదులుకునేందుకు ఆ ఇద్దరు మాజీ మంత్రులు అస్సలు ఇష్టపడటం లేదు. వారిని శాంతింపజేసేందుకు వైసీపీ అధిష్టానం ట్రై చేసినా పరిస్థితుల్లో మార్పు రావటం లేదట. అసలు ఆ ఇద్దరి మధ్య తగాదాకు అధినాయకత్వమే కారణమని పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారు. వారి నియోజకవర్గాలు వేరైనా మొన్నటి ఎన్నికల్లో జగన్ చేసిన మార్పులు చేర్పులు ఈ పరిస్థితి తీసుకొచ్చాయని క్యాడర్ గొల్లుమంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెనుగొండ నుంచి పోటీ చేసి గెలిచిన శంకర్ నారాయణ జగన్ క్యాబినెట్లో మంత్రిగా ఛాన్స్ కొట్టేశారు. మొదట బీసీ సంక్షేమ శాఖ పదవి ఇచ్చారు. కొన్ని రోజులకు కీలకమైన రోడ్లు భవనాల శాఖ మంత్రి పదవి దక్కింది. ఆ తర్వాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో శంకర్ నారాయణ పోస్ట్ బూస్టింగ్ అయ్యింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వరకు బెంగళూరులో ఉన్న ఉషశ్రీ చరణ్ వైసీపీతో ఉన్న సంబంధాలతో కళ్యాణదుర్గం నుంచి ఎంట్రీ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించింది, మంత్రి కూడా అయ్యారు. శంకర్ నారాయణను తొలగించిన జగన్ ఉషశ్రీని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అయితే ఆమెపై చాలా తక్కువ టైంలోనే కళ్యాణదుర్గం వైసీపీలో వ్యతిరేకత వచ్చింది. క్యాడర్ లీడర్లంతా ఆమెకు కళ్యాణదుర్గం టికెట్ ఇస్తే సహకరించేది లేదని హెచ్చరించారు. దీంతో అధిష్టానం ఆమెను పెనుగొండ నియోజకవర్గానికి మార్చింది. అప్పటికే పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్ నారాయణ పరిస్థితి కూడా అంతంత మాత్రమే.
ఆయన సోదరుల వైఖరితో శంకర్ నారాయణపై కూడా సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమైంది. అందుకే ఆయనను అనంతపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని జగన్ ఆదేశించారు. ఇష్టం లేకపోయినా అధినేత మాట కాదనలేక పార్లమెంట్ నుంచి పోటీ చేశారు శంకర్ నారాయణ. ఉషశ్రీ పెనుగొండ నుంచి పోటీ చేశారు. అటు శంకర్ నారాయణ, ఇటు ఉషశ్రీ చరణ్ ఇద్దరూ ఓడిపోయారు. ఎన్నికల తర్వాత శంకర్ నారాయణ తన సొంత నియోజకవర్గం పెనుగొండకు రాగా ఉషశ్రీ కూడా పెనుగొండలోనే ఉంటానని పట్టుబట్టారు. దీంతో ఉషశ్రీ చరణ్ శంకర్ నారాయణ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎన్నికలు ముగిసిన రోజు నుంచే మాజీ మంత్రుల మధ్య వార్ మొదలైంది. ఇది రోజురోజుకి పెరుగుతూ పోయి చివరకు ఉషశ్రీ శంకర్ నారాయణ వర్గాన్ని టార్గెట్ చేసేంత వరకు వచ్చింది. మరోవైపు ఉషశ్రీకి జగన్ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలిగా పగ్గాలు కూడా ఇచ్చారు. దీంతో ఆమెకు మరింత పవర్ ఇచ్చినట్టయింది. ఇన్ని రోజులు పట్టు కోసం ప్రయత్నించిన ఉషశ్రీ చరణ్ జిల్లా అధ్యక్ష బాధ్యతలతో మరింత దూకుడు పెంచారట. తనకు వ్యతిరేకంగా ఉన్న వారిపైన అటాక్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పెనుగొండ నియోజకవర్గంలో అత్యంత కీలకంగా ఉన్న గోరంట్ల మండలంలో ముగ్గురు నేతలపైన వేటు వేశారు. ఇది పార్టీలో మరింత వైరాన్ని పెంచింది. రెండు వర్గాలు వేరువేరుగా సమావేశాలు పెట్టుకుని ఒకరిపైన మరొకరు నేరుగానే విమర్శలు చేసుకోవటం మొదలుపెట్టారు. పార్టీలో జరుగుతున్న పరిణామాలపైన శంకర్ నారాయణ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారట. తనను మంత్రివర్గం నుంచి తొలగించడంతోనే అసంతృప్తికి గురైన శంకర్ నారాయణ అసెంబ్లీ ఎన్నికల్లో తనను పెనుగొండ నుంచి పంపించడంపై మరింత అసహనానికి గురయ్యారు. ఇప్పుడు ఏకంగా ఆమెకు జిల్లా పగ్గాలు అప్పగించడం, సర్దుకుపోవాలని జగన్ సూచించడంతో నారాయణ హైకమాండ్ పైన మండిపడుతున్నారట. జగన్ అండతో ఉషశ్రీచరణ్ దూకుడు పెంచినప్పటికీ పెనుగొండను వదులుకునేందుకు శంకర్ నారాయణ తగ్గేదేలే అంటున్నారట. పెనుగొండలోనే నివాసం ఉంటూ తన వర్గాన్ని బలోపేతం చేసుకుంటున్నారట శంకర్ నారాయణ. మరోవైపు ఉషశ్రీచరణ్ పెనుగొండలో ఉంటానని పంతం పట్టినప్పటికీ ఆమె బెంగళూరుకు వెళ్లి చుట్టపు చూపుగా వచ్చి వెళుతున్నారనే విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు మాత్రమే వచ్చి వెళుతున్నారట. ఇద్దరు నేతలు విడివిడిగా కార్యక్రమాలు చేసుకుంటూ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తుండటంతో క్యాడర్ గందరగోళంలో పడ్డారు. ఎవరికి మద్దతు తెలిపితే ఏ ప్రాబ్లం వస్తుందోనని లోకల్ వైసీపీ నేతలు, కార్యకర్తలు పరేషాన్ అవుతున్నారట. అధిష్టానం కలగజేసుకుని మాజీ మంత్రుల వైరంపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారట. లేదంటే తాము దారి తాము చూసుకుంటామని హెచ్చరిస్తున్నారట. అటు శంకర్ నారాయణ సైతం ఉషశ్రీ చరణ్ పెనుగొండ నుంచి వెళ్లిపోకపోతే పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనే గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.